ఈరోజే january 22 పరమ పవిత్రమైన రోజు. ఈరోజు మళ్ళీ మనకు రాకపోవచ్చు. ఈ రోజున మీ ఇంట్లో ఈ కూరని అస్సలు వండుకోకండి. అలా కనుక వండుకున్నట్టయితే ఏడు జన్మల వరకు దరిద్రం పట్టి పీడిస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే మీరు చాలా కష్టాల పాలవుతారని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ రోజున ఈ కూర వండుకుంటే అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. దరిద్రం దాపరించి మీ యొక్క కష్టాలకు కారణమవుతుందని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈరోజు ఈ కూరని మీ ఇంట్లో అస్సలు వండుకోకండి. ఆ శ్రీరాముని ఆగ్రహానికి గురవుతారు. మీ ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. ఏడు జన్మల వరకు కూడా శాపాలు పాపాలు తగులుతాయని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఈరోజు ఈ కూరని అస్సలు తినకండి, ఇంట్లో వండుకోకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. మన అంటే ఇది మన జీవితానికి ఒక పండగ లాంటి పర్వదినమని చెప్పుకోదగ్గ విషయము. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఈరోజు అయోధ్య జన్మభూమిలో మన జీవితంలో ఒక అద్భుతమైన రోజు. ఇది మన జీవితానికి ఒక పండగ లాంటి రోజు అని అయోధ్య జన్మభూమిలో నిర్వహిస్తున్న నూతన మందిరంలో కింది అంతస్తు గర్భగుడిలో బాలరాముణ్ణి నూతన విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన జరగబోతుంది. ఈ సందర్భంగా అయోధ్యలో అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొని ఉంటుంది. ఈరోజు ప్రాణ ప్రతిష్టాపన ఉదయం పదకొండు గంటల నుంచి ప్రారంభమయ్యి ఒంటి గంట వరకు కూడా జరుగుతూ ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇది దివ్యమైన ముహూర్తము. పుష్యశుక్ల ద్వాదశి సోమవారం అద్భుతమైన రోజు. ప్రాణ ప్రతిష్టాపన జరగబోతుంది. ఎంతోమంది భక్తులు ఈ యొక్క మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు వారి అంటే పఠించడం వల్ల వారి జీవితంలో ఉండే కష్టాలు కూడా కాలిబూడిదైపోతాయి. తెలిసి తెలియక చేసిన తప్పులు అన్నీ కూడా తుడిచిపెట్టుకొని పోతాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా మనము చాలా వరకు కూడా అదృష్టవంతులము, భాగ్యవంతులము. ఎందుకంటే కనుకనండి ramulavari asirvadam మనకు కూడా లభించబోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మన ఇంట్లో అన్ని శుభాలు జరగబోతున్నాయి. మనకు చక్కటి యోగం కూడా ప్రాప్తించబోతుంది. మనం ఎంత అదృష్టం చేసుకుంటే గానీ రామయ్య అక్షంతలు మనకు వచ్చాయో మీరే ఒకసారి అంచనా వేసుకోండి. మనం అదృష్టవంతులం కాబట్టే మనకు రామయ్య అక్షంతలు మన ఇంటికి చేరుకున్నాయి. కాబట్టి ఈ రోజున సాక్షాత్తు ఆ రాముడు అలాగే కాకుండా సీత సమేతంగా మన ఇంటికి వచ్చినట్టు, వారి యొక్క ఆశీర్వాదాన్ని మనకు అందించినట్టు అని భావించుకోవాలి. ఈ అక్షంతలతో ఈ విధంగా పూజ చేసుకుని మీ ఇంట్లో ఈ యొక్క ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో ఈ ఐదు చోట్ల దీపారాధన చేసుకోండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా నిష్ట నియమముతో స్వామివారిని ఈ రోజున పూజ చేయండి. ఏంటంటేనండి ఈరోజు సోమవారము, అలాగే కాకుండా మనకేంటంటే కనుక అద్భుతమైన తిథి. ఇదేంటంటే చరిత్రలోనే నిలిచిపోయే రోజు అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ రోజు ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచి ఇంటి కార్యక్రమాలన్నీ చేసుకోండి. అంటే ఇంటిని ఊడ్చడం, తుడ్చడం, అలాగే కాకుండా తోరణాలు కట్టుకోవటం, పువ్వులు కట్టడం, అలాగే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు వేసి ఆ తర్వాత స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించుకోవాలి. ధరించిన తర్వాత మనం ఏంటంటే చక్కగా దగ్గరలో ఉండే ఆలయాలకి వెళ్ళాలి. అలా వెళ్ళి మనం ఏంటంటే అక్కడ కూడా పూజ కార్యక్రమాలు చూడొచ్చు. మన ఇంట్లో ముందుగా మనం ఏంటంటేనండి రాముల వారి పటాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా పూజ
నిర్వహించుకోండి. మీ ఇంట్లోనే రాములవారి అంటే పటాన్ని ఏర్పాటు చేసుకోండి. సీత సమేతంగా ఉండే రాములవారి పటాన్ని చక్కగా ఈరోజు మీ ఇంట్లో పూజ చేసుకోండి. ఏం చేయాలంటే కనుకనండి చక్కగా పుష్పాలతో తులసి దళాలతో స్వామివారిని అలంకరించాలి. ముత్యాలు మన దగ్గర ఉండి ఏదైనా సరే ఆభరణాలతో స్వామివారిని అలంకరించుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే మనం పూజా కార్యక్రమాలు చేసుకోవాలన్నమాట. ఇంట్లో చక్కగా రెండు దీపాలను స్వామివారి పటం ముందు వెలిగించుకోవాలి. వడపప్పు పానకం నైవేద్యంగా పెట్టవచ్చు, లేదంటే బెల్లంతో చేసిన పరమాన్నాన్ని కూడా నైవేద్యంగా పెట్టవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అలానే కాకుండా మనకు అందుబాటులో ఉండే వాటితో చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టాలి. అలాగే దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అక్షంతలు, కుంకుమ, పసుపు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పించాలి. ఇలా పూజ చేసుకుని చక్కగా పదకొండు లేదా ఇరవై ఒక్క తమలపాకులను తీసుకుని వాటిపైన రామ రామ అని రాసేసి స్వామివారికి సమర్పించండి. అనంతరం వచ్చేసి స్వామివారి పటం ముందు కూర్చొని శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేసి నూట ఎనిమిది సార్లు పఠించండి. లేకపోతే కనీసం పదకొండు సార్లైనా సరే శ్రీరామ శ్రీరామ అని కూడా పఠించవచ్చు. లేదంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అని కూడా చక్కగా స్వామివారిని ఈ విధంగా చక్కగా మనం పూజించుకోవాలి. పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మనకు దగ్గరలో ఉండే ఆలయాలకు వెళ్ళాలి. మన ఊర్లో మన పెద్దలు చెబుతూ ఉంటారు, రామాలయం లేని ఊరు ఉండదు, అలాగే కాకుండా హనుమంతుడు లేని అంటే గుడి ఉండదు అని మనకు చెబుతూ ఉంటారు కదండి. అలా కాబట్టి మీరు ఏంటంటే మీకు దగ్గరలో ఉండే చక్కగా రామాలయానికి వెళ్ళండి. అక్కడ కూడా ఏంటంటే రాముల వారిని పూజించే అంటే పూజించటం మీ కళ్ళతో మీరు చూడండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా మీరు ఈ రోజున ఈ కార్యక్రమాలను కూడా చెయ్యండి. ప్రతి ఊరిలో ఏంటంటే కనుక రామ మందిరం దగ్గర అన్నదానం చేయటం, చక్కగా స్వామివారిని పూజించుకోవటం, స్వామివారికి మనకే స్వామివారిని పూజించటం, ఆరాధించడం, అన్నదానం చేయటం, స్వామివారి ప్రసాదం ఇవన్నీ కూడా స్వీకరించండి. అనంతరం వచ్చేసిన తర్వాత మన ఇంటికి వచ్చేస్తాం కదా పూజ కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత. కానీ ఒక విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు మీ ఇంట్లో వంట చేసేటప్పుడు ఈ రోజున ఏంటంటే మద్యపానం, మాంసాహారం, బూడిద గుమ్మడికాయ, అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజున పొట్లకాయని ఇంట్లో అస్సలు కూడా వండుకోకూడదు. ముల్లంగిని కూడా ఈ రోజు ఇంట్లో వండకూడదని మనకు పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మాంసాహారం, మద్యపానానికి, అలాగే వచ్చేసి ఏంటంటే పొట్లకాయ, గుమ్మడికాయకి ఈరోజు దూరంగా ఉండాలి. మష్రూమ్ కర్రీస్ కానీ ఇలాంటివి తినకూడదు. కేవలం ఈ రోజున ఏంటంటే కనుక పప్పు దినుసులు, పప్పుకు సంబంధించిన వస్తువులతోనే మనం వంట చేసుకుంటే చాలా మంచిది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా మనం ఏంటంటే కనుకనండి చక్కగా ఈ రోజున పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఈ రోజున మన ఇంట్లో నీసుని అస్సలు కూడా ఉండకూడదు. మనం ఈ రోజు అంటే నిన్న మనకు ఆదివారం ఉండే కదా, ఆదివారం రోజున మనం ఏదైనా సరేనండి నీసుని ఇంటికి తెచ్చుకున్నా సరే అది రాత్రికే తినేసి కడిగేసి ఆ తర్వాత ఇంటిని శుద్ధి చేసుకోండి. అనంతరం వచ్చేసి చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని మొత్తం క్లీన్ చేసుకొని అనంతరం స్నాన కార్యక్రమాలు చేసుకుని రాముల వారిని పూజించి ఆలయానికి వెళ్ళండి. ఇంతటి పవిత్ర పరమ అంటే పవిత్ర రోజు ఈ రోజున మన ఇంట్లో ఇలాంటి వస్తువులు ఉండకూడదనమాట. అలాగే కాకుండా పొట్లకాయ, ముల్లంగి, గుమ్మడికాయను కూడా ఈరోజు ఇంట్లో వండుకోకూడదని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ ఇంట్లో ఈ కూరగాయలని అస్సలు వండకండి. పప్పు దినుసులు ఇలాంటివి వండుకొని చక్కగా తినండి. ఇక ఆ తర్వాత మన ఇంట్లో అక్షంతలను చక్కగా ఏంటంటే పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మన పిల్లలు అంటే తల్లిదండ్రులు ఉంటే పిల్లలకు తలపైన వేసేసి అక్షంతలను చల్లేసి ఆశీర్వదించండి. అలాగే మీ భర్తతో భార్యలు అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకోండి. అనంతరం మీరు అంటే మీ ఇంట్లో మన ఇంట్లో మా అమ్మమ్మలు నానమ్మలు ఉంటారు కదా, వాళ్ళతో కూడా అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకోండి. అలాగే కాకుండా కుబేర స్థానము, ధనస్థానము, అలాగే వచ్చేసి ధనాన్ని దాచే బీరువా, బీరువాలో కూడా ఈరోజు పచ్చకర్పూరం అక్షంతలను పూజించి కనుక మనం పెట్టుకున్నట్టయితే ధనానికి ఎటువంటి లోటు అనేది రాదు అని మనకు పండితులు చెబుతున్నారు. పరమ పవిత్రమైన ఈ రోజున మనం ఖచ్చితంగా ఏంటంటేనండి చక్కగా స్వామివారికి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలి. మనం కొబ్బరికాయ, అరటిపండుని ఖచ్చితంగా స్వామివారికి సమర్పించాలి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అగరబత్తులతో దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని అంగరంగ వైభవంగా మన ఇంట్లో మనకు తోచినట్టు మనం పూజించుకోవాలి. కానీ స్వామివారికి ఏమి తక్కువ చేయకుండా ఈరోజు మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మనం అదృష్టవంతులం కాబట్టే మనకు అయోధ్య నుండి అక్షంతలు వచ్చాయి. మనం చాలా అంటే భాగ్యవంతులం కాబట్టే మనకు అక్షంతలు అందాయి. రాముల వారి అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ రాముల వారిని స్వయంగా మన చేతులతో మనం పూజించుకునే యొక్క స్థితికి మనం వచ్చామంటే ఆ రాముల వారి గొప్పతనం అని చెప్పొచ్చు. కానీ ఖచ్చితంగా ఈరోజు మామిడాకులు, పువ్వులు, అలాగే కాకుండా దీపాలు, అలాగే వచ్చేసి కొబ్బరికాయ, అరటిపళ్ళు, తమలపాకులు, వడపప్పు పానకం ఇవన్నీ ఉంటే స్వామివారికి చక్కగా నేరుగా ఇవి చేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. దీపం పెట్టి తమలపాకులను సమర్పించి కొబ్బరికాయని కొట్టి అనంతరం బెల్లం పరమాన్నాన్ని చేసి పెట్టుకున్న ఏదైనా తీపి పాయసాన్ని చేసి పెట్టినా సరేనండి, ఖచ్చితంగా రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సీత సమేతంగా ఉండే పటాన్ని కనుక ఈరోజు కనుక మీరు పూజించుకున్నట్టయితే సర్వదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిగి చక్కటి సౌభాగ్యం మీ సొంతం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అక్షంతలు అందరికీ అందాయి కదా, ఈ అక్షంతలతో చక్కగా స్వామివారిని పూజించుకుని ఆ అక్షంతలను మీరు భద్రంగా భద్రపరచుకోండి. దానికి తడి తగలకుండా జాగ్రత్త పడండి. అలాగే కాకుండా ఈ అక్షంతలను అన్ని శుభకార్యాలలో వాడొచ్చు. అలాగే కాకుండా ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్ళేటప్పుడు కూడా చక్కగా నెత్తిన జల్లుకొని అక్షంతలను బయటికి వెళితే ఆ పనులను మనం దిగ్విజయంగా పూర్తి చేసుకుని ఇంటికి వస్తాము. ఏదైనా జాతక సమస్య, జాతక దోషము, అలానే కాకుండా జాతకంలో ఇబ్బందులు ఉన్నట్టయితే అలాంటి వాళ్ళు రాముల వారిని పూజించేటప్పుడు చిన్న బెల్లం ముక్కను స్వామివారి పటం ముందు పెట్టి దానిపైన కొంచెం ఆవునేతిని పోసి ఆ తర్వాత ఆ బెల్లంతో సహా మనం దాన్ని తినేయాలి. అలా తినడం వల్ల కొన్ని రకాల అంటే జాతక సమస్యలు, జాతక దోషాలు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ రాముల వారి యొక్క ఆశీస్సులు మనకు కలగటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఎందుకంటేనండి ఇలాంటి పర్వదినము మనకు మళ్ళీ రాకపోవచ్చు. ఎందుకంటే పరమ పవిత్రమైన ఈ రోజున అందరూ కూడా అంటే భారతీయులు అందరూ కూడా ఏంటంటే ఈ రోజు కోసం చాలా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రామనామ మంత్రాన్ని జపించటం, రాముణ్ణి అంటే చక్కగా ఆరాధించటం, భజన చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తున్నాము. రామాలయంలో అయితే ఒక పండగ వాతావరణం, ఒక జాతర కంటే కూడా రెండు మూడు రెట్ల అంటే ప్రభావితమైన రోజు అని చెప్పొచ్చు. అక్కడ ఎంతో కోలాహలముతో రాముల వారిని అంటే ప్రాణ ప్రతిష్టాపన చెయ్యబోతున్నారు. అంటే బాలరామ రామ మందిరంలో రాముల వారిని, బాలరాముల వారిని ప్రాణ ప్రతిష్టాపన చెయ్యబోతున్నారు. కాబట్టి చాలా శక్తివంతమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున చక్కగా ఎంత నిష్ట నియమాలుగా మనం పూజ చేసుకుంటే అంత మంచిది. కానీ సాయంత్రం దీపం పెట్టేటప్పుడు మీరు ఈ నియమం ఖచ్చితంగా ఆచరించండి. సాయంత్రం పూట మనం ఏంటంటే ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలు మనకు సూర్యాస్తమయ సమయం ఉంది. ఆ సమయం నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల లోపు మీరు ఏంటంటే గుమ్మాల దగ్గర, ఇంట్లో లేదంటే తులసి కోట దగ్గర ఇలా దీపాలు పెట్టుకోండి. తులసి కోట మాకు లేదండి, మేము ఏం చెయ్యాలి అండి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా మీరు ఏం చేయండి అంటే మీ ఇంట్లోనే వరుసగా పూజ గదిలో ఐదు దీపాలను వెలిగించండి. అలా కూడా వెలిగించవచ్చు. అలా వెలిగించడం వల్ల కూడా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, రాముల వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కానీ ఒకటి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ దీపాలు కేవలం ఏంటంటే కనుక ఆవు నేతితో మాత్రమే వెలిగించాలి, రెండు ఒత్తులతో వెలిగించాలి, ఖచ్చితంగా ఆకు మీద పెట్టాలి. అలానే కాకుండా మట్టి ప్రమిదలతో కానీ లేదంటే పిండి దీపారాధన కానీ చేసుకోవాలి. అంతేకాని మనము స్టీల్ కుందుల్లో, ఇనుప కుందుల్లో వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఈ దీపాలు అంటే అంతటి ఫలితాన్ని ఇవ్వవు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి, ఇలాంటి నియమాలను పాటించండి. రెండు పూటల స్నానం ఆచరించండి. రెండు పూటల స్నానం ఆచరించేటప్పుడు తులసి దళాలు పసుపును వేసుకుని స్నానం చేయండి. రాముల వారికి తులసి దళాలంటే చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలను వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా స్నానం ఆచరించేసి రాముల వారిని పూజించుకోండి. ఈరోజు ఖచ్చితంగా రామాలయానికి వెళ్ళండి, ఇంట్లో కూడా పూజ చేసుకోండి, సాయంత్రం పూట దీపాలు పెట్టుకోండి, రాముల వారి దగ్గర దీపం పెట్టి చక్కగా సంకల్పం చెప్పుకోండి. మీ ప్రతి కోరిక తీరిపోయి మీకు అదృష్టం పట్టడం ఖాయం. ఆయన యొక్క అనుగ్రహంతో చక్కటి యోగం కలగటం కూడా ఖాయమని మనం చెప్పుకోదగ్గ విషయం అండి.